ఏ ప్రచారాలు లేకుండా తనకు ఓటేయాలని ప్రజలను కోరకుండా జైలు జీవితం గడుపుతున్న ఓ నేత ఒకేసారి ఎంపీ, ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సాధించారు. నిజాం అణచివేత, అరాచకాలకు వ్యతిరేకంగా పోరు సాగించిన కమ్యూనిస్టు యోధుడు పెండ్యాల రాఘవరావు తన ముప్పై ఐదవ ఏటనే మూడు చోట్ల విజయం సాధించి దేశంలోనే రికార్డు సృష్టించారు. జనగామ జిల్లా చిన్న పెండ్యాలకు చెందిన రాఘవరావుపై స్పెషల్ స్టోరీ.
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం చిన్నపెండ్యాల గ్రామంలో పెండ్యాల రాఘవరావు పంతొమ్మిది వందల పదిహేడు మార్చి పదిహేనవ తేదీన జన్మించారు. ఆయన విద్యాభ్యాసం హన్మకొండలోని ప్రభుత్వ కళాశాలలో పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ముప్పైలో స్వాతంత్ర పోరాట ప్రభావంతో పెండ్యాల వద్ద ప్రజలందరితో సమావేశం నిర్వహించారు. ఆ గ్రామ ప్రజలతో మమేకమై తొలుత ఆర్య సమాజంలో చేరారు. అనంతరం ఆంధ్ర మహాసభలో పనిచేశారు. రాఘవరావు ఇంటి పేరునే ఊరి పేరుగా మార్చారు. గ్రామంలో జమీందారులు, జాగీర్దారులకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో పారితోషకాలు ఇవ్వాలన్న ప్రతిపాదనను వ్యతిరేకించారు పెండ్యాల. తర్వాత రాఘవరావు భారత కమ్యూనిస్టు పార్టీలో చేరారు. సైనిక చర్య నేపథ్యంలో మల్కాపురం ప్రాంతంలో పెండ్యాల రాఘవరావును పోలీసులు అరెస్ట్ చేశారు. జైలు శిక్షతో పాటు మూడు వందల రూపాయల జరిమానా కూడా విధించారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. రాఘవరావు జైల్లో ఉండగా పంతొమ్మిది వందల యాభై రెండులో దేశంలో తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్, హన్మకొండ, వర్ధన్నపేట శాసనసభ స్థానాలకు ఒకేసారి పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు పెండ్యాల రాఘవరావు. జైల్లో ఉండి నామినేషన్ వేసి వదిలేశారు. బయటకు రాలేదు. ఎలాంటి ప్రచారమూ చేయకుండానే రెండు అసెంబ్లీ, ఒక పార్లమెంట్ సీటును కైవసం చేసుకుని రికార్డు సృష్టించారు. ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలన్నా, ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నా కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. కానీ అప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన నేతలు ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ప్రజల మద్దతుతో ఎన్నికల్లో అద్భుత విజయాలు సాధించారు. ఆనాటి నేతలను నేటి తరం నేతలు స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు సేవలు అందించాలని ఆశిద్దాం.